నేను వచ్చి పెడతాడు మధ్యలో.
వెనక్కి రావాలా, కొంచెం వెనక్కి రావాలన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారం వచ్చిన మూడు నెలలకే నెల్లూరులో వేదిక చేసి ఈ యొక్క ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పదమూడు వేల ఐదు ఐదు వందలు వేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నాలుగు సంవత్సరాలు మాత్రమే పన్నెండు వేల ఐదు వందలు వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంకో అడుగు ముందుకేసి ఐదు సంవత్సరాలు పదమూడు వేల ఐదు వందలు వేసి అరవై ఏడు వేల ఐదు వందలు ప్రతి ఒక్క రైతు ఖాతాలకు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఏ ప్రభుత్వం ఉంటుందో, రైతులకు అండగా ఏముంటున్నారు, రైతులకు అండగా ఏ కుటుంబం ఉంటుందో ఒకసారి ఆలోచించాలా. ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మేము పిలిచాం, ఏ యొక్క పార్టీకి సంబంధం లేకుండా రైతులందరూ రండి, ఏ పార్టీ అయినా పర్వాలా, పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర ఇవ్వటమే దానికి మా బాధ్యతగా మా తీసుకున్నటువంటి బాధ్యత శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా కలిసి వచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మరొకసారి ముందుకెళ్తే మరి గతంలో వచ్చేసి బీమా ఏదైతే ఉంటే ప్రభుత్వమే చెల్లించి ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే నా వంతు, నా ప్రజలు, నా రైతులు అని చెప్పేసి గత ప్రభుత్వం ముందుకు వచ్చి బీమా కానీ వచ్చేసి ఏమైనా ఇబ్బంది జరిగితే బీమా కూడా ప్రభుత్వం భరిస్తూ ఉంటే బీమాను కూడా రద్దు చేశారు. గతంలో ఏదైనా కానీ ధర ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే ధర స్థిరీకరణ నిధి కోసం మరి అసెంబ్లీలో మూడు కోట్లు కేటాయిస్తే ఈ ఈసారి వచ్చేసి మూడు వేల కోట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కేటాయించింది. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఉన్న సిద్ధశుద్ధి. మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఏ ఒక్క పైసా కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో మేము ఇచ్చినటువంటి సబ్సిడీ ఎరువులు అయితేనేమి, సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, సకాలంలో ఎరువులు అందుబాటు తీసుకురావడం అయితే, ఆర్బీఐ ఆర్బీకి అందుబాటులో తీసుకురావడం అంటే నిత్యం రైతులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒకసారి ఆలోచించాలి, మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏం చేయటంలే. మరి వచ్చినటువంటి ఏదైతే ఆర్బీకే తీసుకొచ్చినటువంటి నిధులైతేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులైతేనేమి మేమే పంచుకుంటాం, కూటమి పెద్దలు పంచుకుంటాం, మా సామాజిక వర్గాలు పంచుకుంటామే తప్పితే రైతులు మాకు సమస్య లేదు. రైతుల బారి ఎంత ఇబ్బందులు పడ్డా వాడు నడి రోడ్లో అమ్ముకున్నా మాకు సంబంధం లేదు. నీరుకి వాళ్ళు ఎంత ఎటు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఏంటంటే అసెంబ్లీలో జరుపుకుంటా కూడా అసెంబ్లీలో కూడా ఈ కోతలకు వచ్చిన రైతులకి గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర సంబంధించి ఈ జిల్లా అధికారులు తీసుకుంటున్నటువంటి ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో చే ఈ మధ్యకాలంలో మరి కనీసం రెండు మూడు రివ్యూలైనా పెట్టి వాళ్ళ ద్వారా ఎన్ని పీపీసీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు, పీపీసీ సెంటర్లో గోతాలు ఉన్నాయా, గోతాలు ఉన్న ట్రాన్స్పోర్ట్కి ఏమైనా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామా, ఈ తీసుకుపోయినటువంటి అక్కడ మిల్లర్స్ తీసుకుంటున్నారా, మరి ఇటువంటి ఏమి ఈ యొక్క సైక్లింగ్ పత్తి ఏం జరగటంలా, ఏదో ముచ్చటగా వస్తున్నాం, ఏదో ఒకటి రెండు లోడ్లు మేము కొలిపిస్తున్నాం, తద్వారా మేము మమ అనిపిస్తాం అంటున్నారు. ఒకసారి ఆలోచించండి, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే ఇరవై రోజుల పట్ల ఈ నియోజకవర్గంలో చాలా ఎక్కువ ధాన్యం మరి కోతకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మీరు ప్రత్యేకించి ఇక్కడ ప్రత్యేక అధికారులను యొక్క నియమించండి. ప్రతి మిల్లర్కి మీరు ట్యాగ్ ఏ మిల్ అయితే ట్యాగ్ చేస్తున్నారో ఆ మిల్లుకి పోయేటువంటి వెహికల్స్ కూడా మీరు మంచి ఒక అధికారులను నియమించి, తహసీల్దార్ ర్యాంక్ అధికారులను నియమించి మరి రైతులకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పిలుపుని శ్రీకారం చుట్టాం. దీన్ని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ యొక్క లబ్ధి కోసం కాదు ఈ యొక్క పిలుపునిచ్చింది, కేవలం రైతుకి మద్దతు ధర ఇవ్వండి, తద్వారా ఈ రైతులను ఆదుకోండి. గత ప్రభుత్వం చేసినటువంటి మంచి రైతులకు ఒకసారి చూపిస్తా ఉన్నాం. గతంలో చెప్తా ఉండారు వ్యవసాయం దండగా అని చెప్పారు. మరి వైఎస్ఆర్ కుటుంబం వ్యవసాయ పండగగా చూపించింది. మరి ఎందుకంటే ఉచిత కరెంట్ ఇచ్చారు, జలయజ్ఞ ప్రదాతగా మిగిలిపోయినాడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాంట్లో భాగంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా రైతుల్ని ముందు పెట్టుకున్నారు. ఈ యొక్క అన్నదాత ఆంధ్రప్రదేశ్కి అన్నదాతగా నిలవాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధిగా ముందుకు చెందా ముందుకు పోవాలంటే మరి రైతులు ముందుండాలి, రైతులు ఈ రాష్ట్రానికి ఎన్నుముకగా ఉండాలి, రైతులకి మంచి ధర రావాలి, తద్వారా రైతుల కుటుంబాలు బాగుండాలి, దానివల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి రైతులకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మరొకసారి ఆదరించండి. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఏ విధంగా చేస్తున్నా ఒకసారి చూడండి. ఏదేమైనా ఈరోజు మేము ఇక్కడ ఉండే కోట ఇక్కడ వచ్చి మేము చెప్పేది ఏంటంటే కూట ప్రభుత్వం చెప్పినటువంటి ఏ వాగ్దానాలు కూడా చేయటం లేదు. దాంట్లో ముఖ్యంగా రైతులు పూర్తిగా విస్మరించింది. మరి ఇప్పుడున్నటువంటి అధికారులైనా కానీ రైతుల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి మరి పుట్టిన ఇక్కడ పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఇస్తూ మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇరవై రోజులు కూడా మీరు ప్రత్యేక అధికారులు నిర్మించి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఈ యొక్క మా యొక్క పిలుపు మేరకు ఇక్కడ వచ్చినటువంటి రైతులకు, కార్యకర్తలకు, సీనియర్ పార్టీ నాయకులకు, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు.
ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి మా నినాదం. ఈరోజు చూస్తుంటే పేరుకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు పెట్టారే కానీ అక్కడ గోతాలు లేవు. అక్కడికి రైతులు ధాన్యం తీసుకుపోతే ఏ మిల్లు కూడా తీసుకుపోయే పరిస్థితి, అవకాశాలు లభ్యం లేదు. కాబట్టి మనం ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అయినా సరే రైతుల పక్షపాతిగా ఎవరైనా పనిచేశారు ముఖ్యమంత్రి అంటే మొట్టమొదట నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకి గతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగని చెప్పారు. రైతులు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తా సచివాలయం దగ్గర పోతే గుర్రాలతో రైతులను తొక్కించిన పరిస్థితి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగన్నాడో పాదయాత్రలో అన్ని ఆవలింపు చేసుకొని వ్యవసాయాన్ని మనం పండగ మాదిరి చేయాలంటే ఏ విధంగా చేయాలని ఒక ఆలోచనకు వచ్చి ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో మనం వ్యవసాయం చేసి పెట్టుబడి తగ్గించుకోవాలా, దిగుబడి పెంచుకోవాలనే ఒక
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.